గర్ల్స్ అన్న తొందరగా.
నమస్కారం అండి. నిన్న నైట్ రిలీజ్ అయిన IIT JEE mains 2024 phase 1 రిజల్ట్స్లో ఎప్పటిలాగానే మన కృష్ణ చైతన్య విద్యార్థులు అద్భుతమైన ఫలితాలు సాధించడం జరిగింది. దీంట్లో భాగంగా ముఖ్యంగా చూసుకుంటే హర్షవర్ధన్ రెడ్డి 99.82 పర్సెంటైల్తో నెల్లూరులోనే వన్ ఆఫ్ the top రిజల్ట్ని సాధించడం జరిగింది. దాంతోపాటుగా ప్రతాప్ నాయుడు 99.42 percentile, Vikram 97.29 percentile, Suryaprakash 97.41 percentile, Divyasri 97.18 percentile, K Jyotirmayi 97.06 పర్సెంటైల్తో పాటుగా 95 పర్సెంటైల్ పైన 9 మంది విద్యార్థులు, 90 పర్సెంటైల్ పైన 23 మంది విద్యార్థులు ఒకటే ఎలైట్ క్యాంపస్ నుంచి, ఒకటే ఐన్స్టీన్ క్యాంపస్ నుంచి సాధించడం చాలా ఆనందంగా ఉంది. ఈ రిజల్ట్కి కారణమైన పేరెంట్స్కి, టీచర్స్కి, అలాగే ఈ రిజల్ట్స్ని సాధించిన స్టూడెంట్స్ అందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు. వచ్చే అకాడమిక్ ఇయర్ నుంచి ఎలైట్ ప్రోగ్రామ్ని కూడా మన కృష్ణ చైతన్య ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ స్టార్ట్ చేయడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా టాప్ 100 ర్యాంక్స్ సాధించడమే లక్ష్యంగా ఆ ప్రోగ్రామ్ కూడా నిర్వహించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మనతో టైఅప్ అయిన ఆకాష్ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా సపరేట్ క్యాంపస్ ఇస్కాన్ సిటీలో స్టార్ట్ చేయడం కూడా జరుగుతూ ఉంది. Thank you.
N.T.A పరీక్ష విడుదల చేసిన జె.ఇ.ఇ (మెయిన్) 2024 పరీక్షా ఫలితాల్లో ఎప్పట్లాగానే కృష్ణ చైతన్య కళాశాల ఐన్స్టీన్ క్యాంపస్ విద్యార్థులు అద్భుత పర్సంటేజ్ని సాధించి కళాశాలకు మంచి పేరు సాధించారని చెప్పుటకు సంతోషిస్తున్నాం. జె హర్షవర్ధన్ జాతీయ స్థాయిలో 99.82 పర్సెంటేజ్ని సాధించి ప్రథమ స్థానంలో నిలిచారు. అదేవిధంగా ప్రతాప్ నాయుడు 99.42, సూర్యప్రకాష్ 97.41, విక్రమ్ 97.29 పర్సెంటేజ్ని సాధించారు. అదేవిధంగా జ్యోతిర్మయి 97.18. ఇది ఇంతమంది విద్యార్థులు ఒకే క్యాంపస్ నుండి సాధించడం చాలా సంతోషంగా ఉంది. ఈ అద్భుతమైన ఫలితాలకు కృష్ణ చైతన్య తెలియజేయడానికి సంతోషిస్తున్నాం.
ఇదే విధంగా భవిష్యత్తులో కూడా మా విద్యార్థిని విద్యార్థులు జేఈ మెయిన్స్లో మంచి ఫలితాలు సాధించేదానికి మేము మ్యాక్సిమం ప్రయత్నిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ ఫలితాలను సాధించడానికి దిశ నిర్దేశించినటువంటి మా అబ్బాయి రాణా ప్రమోద్, అదేవిధంగా కళాశాల డీన్ శిరీష్ సారు, అదేవిధంగా టీచర్స్ని అందరినీ కూడా ఈ సందర్భంగా అభినందిస్తూ భవిష్యత్తులో మంచి ర్యాంక్స్ తీసుకురావాలని విద్యార్థుల్ని కూడా కోరుకుంటూ సెలవు.